ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు నేను శ్రీరామనవమి స్పెషల్గా ప్రసాదాలు అయితే చూపిస్తున్నానండి. మనం ఆ రాముల వారికి ఎన్ని ప్రసాదాలు పెట్టినా పెట్టకపోయినా ఈ ప్రసాదాలు అయితే ఖచ్చితంగా పెట్టాలండి. రాముల వారికి ఈ ప్రసాదాలు అంటే చాలా ఇష్టము. అదే చలివిడి, వలపప్పు, పానకం, ఈ మూడు ప్రసాదాలు అయితే ఖచ్చితంగా రాముల వారికి అయితే సమర్పించాలి. ఓకే అండి, రాముల వారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు అయితే చేసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు పెసరపప్పు నానబెట్టుకోవాలండి. పెసరపప్పు ఒక అర్ధగంట ముందే నానబెట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా ఒకసారి కడిగి వాటర్ వేసి పక్కకు పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా బియ్యం పిండి తీసుకోవాలండి. ఇలా బియ్యం పిండి తీసుకున్నాక అందులోకి ఒక సగం కప్పు బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్నాక ఒక చిటికెడు ఇలాచీ పొడి కూడా వేసుకోవాలండి. ఇలాచీ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్నాక ఉండలు లేకుండా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటా ముద్ద లెక్క చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఇందులో కొద్దిగా నెయ్యి అనేది వేసుకొని కలుపుకొని ముందుగా చేసుకున్న చలివిడి అయితే తయారైపోయింది. పక్కకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్నాక ఒక 4-5 స్పూన్స్ దాకా బెల్లం అనేది తురిమి వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్నాక కొద్దిగా ఇలైచి పొడి, కొద్దిగా మిరియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. లాస్ట్ కొద్దిగా చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ కూడా వేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఇంకా మరింత పెరుగుతుంది, అంత బాగుంటుంది. కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసేసుకొని ఇలా వేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇలా రెడీ అయిపోయినాయి మన ప్రసాదాలు అయితే. ఒక బౌల్లోకి ముందుగా చలివిడి వేసేసుకొని నెక్స్ట్ పానకం కూడా రెడీ చేసేసుకున్నాం కదా, పానకం కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాం. అందులో 2 తులసాకులు వేసేస్తే పానకం రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వడపప్పు కోసం కొద్దిగా పెసరపప్పు అనేది ఒక బౌల్లోకి వేసేసుకొని లాస్ట్కి బెల్లం ముక్క వేసుకుంటే వడపప్పు కూడా రెడీ అయిపోయిందండి. ఓకే అండి, చూశారు కదా రాముల వారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు అయితే ఇవండి. ఇవైతే ఖచ్చితంగా రాముల వారికి సమర్పించాలి. ఓకే అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.